అందరికీ నమస్కారం అండి. నారాయణ తీర్థుల వారి తరంగగానం చేయబోతున్నాను. ఇది ఆవిర్భావ తరంగం. అంటే శ్రీకృష్ణ స్వామి వారు జన్మించినప్పుడు ఏ విధంగా అయితే దేవకి వసుదేవులు సంతోషించారో ఆ విషయాన్ని నారాయణ తీర్థుల వారు ఈ తరంగంలో మనకు తెలియజేశారు. ఈ తరంగాన్ని ఇప్పుడు పాడబోతున్నానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు కనుక ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే మేము ఇంకా ముందుకి వెళ్ళగలుగుతామండి. మమ్మల్ని ప్రోత్సహించిన వారు అవుతారు. ధన్యవాదాలండి. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ దేవకీ వసు దేవతనూజ దివ్యకిరీట దళిత భవబీజ సర్వయోగి విచింత్య పదాబ్జ సంగతాఖిల సాధు సమాజ మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ. అపరిమితానంద బోధస్వరూప అతి కరుణాకర కరధృత చాప కపట దైత్యహర ఖండిత పాప కనకాంబరధర కలిత కలాప మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ.
మకర కుండల కేయూర విభూష మనసి జశత కోటి మంజుల వేష వికచ కమల సన్నిభ విపులాక్ష విమల హృదయ గోపాలకరక్ష మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ. కలిత శ్రీ కౌస్తుభ కమనీయ కంఠ కరుణారసభర మిళిత వైకుంఠ పరిపాలయ భువి భాగ్య వితరణ గురు భక్త నారాయణ తీర్థ శరణ మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ భావిత భావ భావిత భావ. ధన్యవాదాలండి. ఇప్పుడు మనం ఈ తరంగం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ఇది శ్రీకృష్ణ స్వామి జన్మించినప్పటి ఆవిర్భావ తరంగంగా మనం తెలుసుకున్నాం. ఇక్కడ దేవకీ వసుదేవులు శ్రీకృష్ణుణ్ణి స్తుతించారనమాట ఈ తరంగంలో అని మన నారాయణ తీర్థుల వారు మనకి ఈ తరంగం ద్వారా తెలియజేశారు. మంగళ ఆలయ అంటే శుభములకు స్థానభూతుడైన వాడు అని స్వామివారిని ఇక్కడ కీర్తిస్తున్నారు. హే దేవ మాం అవ అంటే ఓ స్వామి మమ్ము రక్షించు, శుభములకు స్థానభూతుడైన వాడా హే స్వామి మమ్ము రక్షించుమయ్యా అంటే ఆయన స్వామివారు పుట్టినది వాళ్ళ బిడ్డగా కాకుండా సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారము అనేది తెలుసుకొని స్వామిని కీర్తిస్తున్నారు ఇక్కడ దేవకీ వసుదేవులు.
పంకజాసన, రక్షించు పంకజాసన అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. శుభములకు స్థానభూతుడైన వాడా ఓ స్వామి, మమ్ము రక్షించు పంకజాసన. బ్రహ్మదేవుని చేత ధ్యానము చేయబడుచుండు స్వరూపము కలవాడా అని ఇక్కడ విష్ణుమూర్తి అవతారమైన ఈ కృష్ణస్వామిని వారి బిడ్డగా కాకుండా సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపాన్నే ధ్యానిస్తూ ఉన్నారు. ఆ వీళ్ళు వీరు ధ్యానించడమే కాకుండా ఆ బ్రహ్మ సాక్షాత్తు బ్రహ్మ కూడా నిన్ను ధ్యానం చేయుచుండు స్వరూపం గలవాడివి కదా స్వామి నువ్వు అని ఇక్కడ దేవకి వసుదేవులు చెప్తూ ఉన్నారు. దేవకి వసుదేవ తనూజ అంటే ఫస్ట్ ఇది మొదటి చరణం యొక్క అర్థం. దేవకి వసుదేవులకు కుమారుడైన వాడా, ఇక్కడ ఆవిర్భావం గనక మా మాకు బిడ్డగా పుట్టావా స్వామి నువ్వు, నీవు సాక్షాత్తు విష్ణుమూర్తివి మా కడుపున అని దేవకీదేవి ఇక్కడ చెప్తూ ఉంది. నీవు భగవంతుడివి, అట్లాంటి నువ్వు మానవ రూపం దాల్చి మాకు జన్మించావా స్వామి. దేవకీ వసుదేవులకు కుమారుడవైనవా కుమారుడవైన వాడవా అని దేవకీదేవి వసుదేవులు ఇక్కడ కీర్తిస్తూ ఉన్నారు. దివ్య కిరీట, దివ్యమైన కిరీట ప్రభావం చేత, దళిత భవబీజ, సంసారణ సంసార కారణమైన సంసార కారణమైన అజ్ఞానము పోగొట్టువాడా. సముద్ర స్నా అంటే మన సంసార సాగరంలో ఉన్నవాళ్ళు అజ్ఞానంతో ఉన్నప్పుడు అలా అజ్ఞానంలో కొట్టుకుపోయే సమయంలో రక్షించే ఒకే ఒక్క మార్గం శ్రీకృష్ణ స్వామి అని ఇక్కడ మనకి చెప్పకనే చెప్తూ ఉన్నారు. సంసార కారణమైన అజ్ఞానాన్ని పోగొట్టువాడా. సర్వయోగి విచింత్యా పదాబ్జ, సర్వయోగుల చేత ధ్యానము చేయబడు పా పాద కమలములు కలవాడా. మన స్వామివారిని ఎవరెవరు కీర్తిస్తున్నారు అనేది ఇక్కడ దేవకీ వసుదేవులు ఇట్లా తెలియజేస్తున్నారు. ముందేం చెప్పారంటే బ్రహ్మదేవుడే సాక్షాత్ సాక్షాత్తు ధ్యానం చేయుచు నీ రూపాన్నే చూస్తూ ఉన్నారు ధ్యానంలో కూడా అని బ్రహ్మదేవుడి గురించి చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు యోగులను గురించి చెప్తున్నారు. సర్వయోగి విచింత్య పదాబ్జ అంటే సర్వయోగుల చేత ధ్యానము చేయబడు పాదకమలములు కలవాడ. నీ పాదకమలాలు ఎక్కడుంటాయి అంటే సర్వయోగుల హృదయాలలో ఉంటాయి అని ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. అందరూ ఎవరిని ఎవరిని ధ్యానం చేస్తున్నారంటే శ్రీకృష్ణ స్వామిని హృదయాలలో నిలుపుకొని వారి పాదకమలములు హృదయాలలో నిలుపుకొని ధ్యానం చేయుచున్నారు యోగులు అనేది ఇక్కడ చెప్తున్నారు. సంగతాఖిల సాధు సమాజ, అఖిల సాధు సమూహముల యొక్క సమావేశము కలవాడా. అఖిల సాధు సమూహముల యొక్క సమావేశము కలవాడ. అందరూ సాధువులు, యోగులు, మునులు వీరందరూ ఎవరి ఎవరిని ఎవరి పాదాలను శరణు వే వేడారు అంటే శ్రీకృష్ణ స్వామిని శరణు వేడారు. అందరూ ఎవరైతే పిలుస్తారో టక్కున వెళ్ళే స్వామి ఎవరు అంటే ఈ శ్రీకృష్ణ స్వామి వారు. ప్రతి ఒక్కరి హృదయాలలో నిలబడి ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఎవరు తనని తలచినా సాక్షాత్తు స్వామియే ప్రత్యక్షంగా వస్తారు. అంటే ఇక్కడ మనకి చెప్పిన అర్థం ఏంటంటే అఖిల సాధు సమూహాల యొక్క సమావేశము కలవాడ అంటే ఒకరు ఇద్దరు సాధువులు కూడా కాదు, అందరూ సాధువులందరూ సమూహాలుగా ఏర్పడినప్పుడు ఆ సమూహానికి సమావేశానికి వెళ్ళేవాడా అంటే అక్కడ సాక్షాత్తు ఎవరుంటారయ్యా అంటే మన శ్రీకృష్ణ స్వామివారు అక్కడ ఉంటారు, నిలబడతారు, వస్తారు అనేది ఇక్కడ అర్థం చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు రెండో చరణం. అపరిమితానంద బోధస్వరూప, పరిమితము లేని ఆనందమును జ్ఞానమును స్వరూపముగా గలవాడా. అంటే ఆనందానికి ఈ శ్రీకృష్ణ స్వామి వారిని తలచుకుంటేనే ఎంత ఆనందం అనేది కలుగుతుంది ప్రతి ఒక్కరికి. అది స్త్రీల, పురుషుల, చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ, ముసలివార లేదంటే అనే వయసుతో సంబంధమే లేకుండా శ్రీకృష్ణ కృష్ణనామం అనేది, ఆ కృష్ణ అంటేనే ఆ నామంలోనే సంతోషం ఉంది, పరిమితమే లేదనమాట. ఆ ఆనందానికి పరిమితం అనేది లేదనమాట. పరిమితము లేని ఆనందమును జ్ఞానమును స్వరూపముగా గలవాడ. జ్ఞానము కూడా అపరిమితమైన, ఆయనకి పరిమితం అనేది లేదనమాట. ఆయనకు ఉన్న జ్ఞానానికి, స్వామివారికి ఉన్న జ్ఞానము పరిమితం అనేది లేదు.
ఎంత జ్ఞానస్వరూపుడు, సాక్షాత్తు మనకి భగవద్గీతను కూడా అందించారు ఈ అవతారంలో, ఈ శ్రీకృష్ణ అవతారంలో ధర్మస్థాపన అనేది చేశారు. స్వామివారు మనకి చెప్పినట్లుగా ఎప్పుడెప్పుడైతే అధర్మం చెలరేగిపోతుందో అప్పుడప్పుడంతా స్వామివారు కొత్త రూపం దాల్చి వచ్చి ధర్మస్థాపన అనేది తప్పకుండా చేస్తారు. అలాగా ఇక్కడ మనకి అర్థం ఏం చెప్పారంటే, పరిమితము లేని ఆనందము జ్ఞానము కలిగిన స్వరూపం కలవాడా అని ఇక్కడ కీర్తించారు. అనగా సత్యజ్ఞాన ఆనంద స్వరూపుడవు కదా స్వామి అని ఇక్కడ పుట్టిన అప్పుడే పుట్టిన శ్రీకృష్ణ స్వామివారే విష్ణుమూర్తి అన్న ఎరుకతోటి దేవకీ వసుదేవులు ఇలా చెప్తూ ఉన్నారనమాట. అతి కరుణాకర, గొప్ప కరుణను చూపించేవాడా. ఎంత కరుణ స్వామివారికి. ఇక్కడ కరుణ గురించి చెప్తే కృష్ణ అన్న నామమే ఆ ఆ దాన్ని ఏమంటారు, ఆ ప్రేమ భావం, భక్తి భావం, అలాగే ఆ పేరులోనే ఉంది, కృష్ణ నామంలోనే ఉంది. ఆయన కరుణ ఎంతటిది అంటే ఎక్కడైతే కృష్ణనామము తలుస్తారో వాళ్ళని వెంట వెంట ఉండి వెంట వెంటనే తిరుగుతూ వాళ్ళతోటే తిరుగుతూ వాళ్ళని రక్షించేంత కరుణ కలిగిన స్వామివారు ఆయన. మనం ఎంతమందిలో చూసాము భక్తులలో కృష్ణనామాన్ని తలచినంత మాత్రానే స్వామివారు ప్రత్యక్షమై ఎంతమంది కోరికలు తీరుస్తున్నారు. ఈ రోజుకి ఇప్పటికీ మధురలో కానీ మన తిరుమలలో కానీ ఎన్ని చోట్ల లీలలు జరుగుతూనే ఉన్నాయి స్వామివారివి. ఎన్నో లీలలు, లీలాకారుడు ఆయన, ఒక లీల అని చెప్పలేం మనం. అంత కరుణ కలిగిన స్వామివారు ఇప్పటికీ కూడా తలచిన వారికి కొంగు బంగారం అయిపోయి ఆయన వస్తున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి. అయితే స్వామివారిని ఇక్కడ మనం ఇంకొకటి చూడొచ్చు. స్వామివారు ఎలాగంటే మోసాలకి వాటన్నిటికీ దూరంగా ఉంటారు. ఎక్కడైతే నిజమైన ప్రేమ ఉంటుందో అక్కడ మాత్రం స్వామి ప్రత్యక్షమవుతాడు అనేది కరుణ. కరుణ ఎవరి మీద చూపిస్తాడంటే స్వామివారు ఎవరైతే ధర్మంగా, సత్యంగా, ప్రేమగా, భక్తితో ఇలా ఉంటారో, స్వామికి శరణాగతి చేస్తారో వారికి మాత్రం ఆయన తన కరుణని చూపిస్తాడు. కరధృత చాప, చేతి యందు ధనుస్సును ధరించిన వాడా. ధనుస్సును ధరించిన వాడంటే ఆయన సాక్షాత్తు శ్రీరాముడే కదా అని ఇక్కడ శ్రీకృష్ణ స్వామి యొక్క ముందు అవతారాన్ని, శ్రీరామ అవతారాన్ని కూడా ఇక్కడ చూపించారు. కపట దైత్యహర, దుర్మార్గులైన రాక్షసులను చంపినవాడా. ఖండిత పాప, పా పాపులను ఖండించినవాడా. కనకాంబరధర, బంగారు పీతాంబరము ధరించినవాడా. కలిత కలాప, ఒప్పుచున్నట్లు వంటి ఒప్పుచున్నటువంటి భూషణములు కలవాడా అనేది రెండో చరణం యొక్క అర్థం అండి. ఇప్పుడు మూడో చరణం. మకర కుండల కేయూర, మకర కుండలములు భుజకీర్తులచే విభూష అలంకరింపబడినవాడా. మకర కుండాలను ఆయన అలంకరించుకొని ఉన్నారనమాట. కేయూర భుజకీర్తులను అలంకరించినవాడా. మనసిజ శతకోటి, నూరు కోట్ల మన్మధుల వంటి మంజుల వేష, రమణీయమైన వేషము కలవాడా. ఇక్కడ శ్రీకృష్ణ స్వామి వారి యొక్క రూపాన్ని దర్శించినంత మాత్రానే ఆ రూపము మామూలు సామాన్యమైన రూపం అయితే కాదు. ఎన్ని ఇక్కడ ఎలా చెప్పారంటే నూరు కోట్ల మన్ మన్మధుల వంటి రూపం కలిగిన వాడా అని అన్నారు. నూరు కోట్ల మంది అంటే మనం ఒక్క మన్మధుడి పేరుకే అందమైన వాడు అనే అర్థంతో చూస్తాం కదా. ఈయన శ్రీకృష్ణ స్వామి నూరు కోట్ల మన్మధుల వంటి వేషము కలిగినవాడు, అంటే ఆకారం కలిగినవాడు. ఆయన మోహనాకారుడు కదా స్వామి. ఆయన్ని చూస్తేనే, కృష్ణ రూపాన్ని చూస్తేనే పరవశించే వాళ్ళు ఎందరో కదా. ప్రతి ఒక్కరూ ఆయనే పురుషుడు, ఆయనే పురుషస్వామి, పురుషాకారము, దేవుడు, దేవత, పరదేవత, మనమందరము ఆయన యొక్క గోపికలము అనే భావనలో మునులు, సాధువులు, ఋషులు, భక్తులు, సాధారణ భక్తులు అందరూ అందరూ శరణాగతిని ఇలా కోరుకుంటారనమాట. స్వామివారి రూపము అంత అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ రమణీయమైన వేషము గలవాడ, వికచ కమల సన్నిభ, వికసించిన కమలముల వంటి వాడ, విపులాక్ష విశాల నయనములు కలవాడ, విమల హృదయ నిర్మలమైన హృదయము కలవాడ, గోపాలక రక్ష గోపాలకులను రక్షించినవాడా అనేది ఇక్కడ చెప్పారు నారాయణ తీర్థుల వారు మూడో చరణంలో. ఇప్పుడు నాలుగో చరణం చూద్దాం. కలిత శ్రీ కౌస్తుభ కమనీయ కంఠ, ఒప్పుచున్నట్టు ఒప్పుచున్నటువంటి కౌస్తుభ మణిహారంతో మనోహరమైన కంఠము గలవాడా.
ఆయన అలంకరించుకునే అలంకార ప్రియుడు కదా మన స్వామివారు, శ్రీకృష్ణ స్వామివారు. కంఠానికి మణిహారము, కౌస్తుభ మణిహారం వేసుకొని ఉన్నాడు. మనోహరమైన కంఠము గలవాడ. ఆ హారం వేసుకున్నా కూడా ఆయన కంఠమే అందంగా ఉంది అనేది తెలియజేస్తున్నారు. కరుణారసభరిత కరుణారసభర మిళిత వైకుంఠ, కరుణారసముతో నిండి దానితో కూడుకొని ఉన్నట్టి శ్రీ విష్ణుమూర్తి. ఇక్కడ శ్రీకృష్ణ స్వామి వారిని విష్ణుమూర్తి రూపంలో వివరించారు నాలుగో చరణంలో మన నారాయణ తీర్థుల వారు. మనోహరమైన కంఠము గలవాడ, కరుణారసభర మిళిత వైకుంఠ, కరుణారసంతో నిండి దానితో కూడుకొని ఉన్నట్టి శ్రీ విష్ణుమూర్తి. శ్రీ విష్ణుమూర్తి స్వామివారే శ్రీకృష్ణ స్వామివారు. ఈ కృష్ణ స్వామివారే కరుణారసముతో నిండిపోయి ఉన్నారనమాట. స్వామి అంతా కరుణతో నిండి ఉన్నారు. భువి భాగ్య వితరణ, భూలోకమునకు భాగ్యమును ఆశ్రితులకు చేర్చుచుండునట్టి స్వామి. ఇక్కడ స్వామివారు అందరినీ రక్షిస్తారనేది లేదండి, అందరినీ రక్షించరు. ఎవరైతే దుష్టులో వారిని రక్షించరు. ఎవరైతే దుర్మార్గపు ఆలోచనలు ఉంటారో వాళ్ళకి సహకరించడు స్వామి. ఆయన ఎప్పుడూ సత్యానికి ధర్మానికి మాత్రమే రక్షగా నిలబడతారు. ఎవరైతే సత్యంతో ధర్మంతో ఉంటారో వారి పక్షానే శ్రీకృష్ణ స్వామి వారు ఉంటారు అనేది ఇక్కడ వివరిస్తూ ఉన్నారు నారాయణ తీర్థుల వారు. భూలోకమునకు భాగ్యమును ఆశ్రితులకు చేర్చుచుండునట్టి స్వామి పాలయ పాలింపవయ్యా గురుభక్త నారాయణ తీర్థ శరణ, గురుభక్ గురుభక్తి కలిగినటువంటి శివనారాయణ తీర్థులకు రక్షకుడైన వాడా అని నారాయణ తీర్థుల వారు ఇక్కడ ఆయన నామం కూడా వచ్చేటట్టుగా తరంగాలలో ఇలా చివరి చరణంలో ఇలా వస్తుందండి. గురుభక్తి కలిగినటువంటి, చూడండి ప్రపంచంలో ఎవరి మన భగవంతుడు కూడా దర్శ దర్శనం అవ్వాలి అంటే, మనకు దర్శనం ఇవ్వాలి అంటే గురుభక్తి అనేది ముఖ్యం. గురువుల అనుగ్రహం అనేది కూడా ఎంతో ముఖ్యం. అందుకని ఎప్పుడూ కూడా గురుభక్తి కలిగి ఉండాలి, వినయంగా ఉండాలి. ఏదో ఒక ఒక కొంచెం నేర్చుకున్నాం కదా అనే అహంకారం అయితే ఎప్పుడూ రాకూడదు. ఇక్కడ గురుభక్తి కలిగినటువంటి శివనారాయణ తీర్థులకు రక్షకుడైన వాడా అని నారాయణ తీర్థుల వారు వారి గురువుని తలుచుకున్నట్టు చెప్పారు. అలాగే శ్రీకృష్ణ స్వామి వారిని కూడా ఇంత వివరంగా మనకు అందించారు.
శ్రీ విష్ణుమూర్తియే శ్రీకృష్ణ స్వామి అనేది ఇక్కడ చెప్తూ ఉన్నారు. నారాయణ తీర్థుల వారు ఎన్ ఎన్నో తరంగాల్ని మనకు అందించారు. ఇప్పుడు అది అందరూ నేర్చుకునే పరిస్థితుల్లో అయితే లేరు. అందరూ నేర్చుకొని అర్థసహితంగా తెలుసుకొని పాడాలి. ఇవి భజన సాంప్రదాయంలో మనకి తెలియజేసిన తరంగాల్ని నేను పాడి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఇలా పాడడం అనేది జరుగుతుందండి. అర్థం తెలియకుండా పాడలేము అనుకునే వారి కోసము అర్థం కూడా తెలియజేయడం అనేది జరుగుతుందండి. శ్రీకృష్ణ స్వామి వారిని ఆయన ఆకారాన్ని, అంటే ఆయన రూపాన్ని, ఆయన అలంకారాలని, ఆయన ప్రేమను, కరుణని ఇలా తలచుకుంటూ నారాయణ తీర్థుల వారు ఈ తరంగాలన్నింటినీ మనకు అందించారు. మన భాగవతంలోని అన్ని అధ్యాయాలకు ప్రతిరూపంగా అన్ని తరంగాలు, అన్ని అధ్యాయాలు, అన్ని తరంగాలు మనకి నారాయణ తీర్థుల వారు అందించారు. మనం అందరం తెలుసుకుందాం, నేర్చుకుందాం. అలాగే ముందు తరాలకి ఈ తరంగాలు అనేటటువంటి భాగవతంతో సమానమైన తరంగాలు ఇవి, నారాయణ తీర్థుల వారి తరంగాలు. వీటిని ముందు తరాల వరకు చేరుద్దాం. అలాగే అందరూ పాడే విధంగా ప్రోత్సహిద్దాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.